నిర్మల్ జిల్లాలోని బాసర మండల కేంద్రంలో భూ కబ్జాదారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని పట్టాదారులు ఆరోపిస్తున్నారు. బాసర మండల పరిధిలోని శివార్లలో ఎన్నో ఏళ్లుగా గల వంశపారంపర్య భూమిని సుమారు 40 ఎకరాల పట్టా భూమిని వక్ఫ్ బోర్డు భూమిగా మార్చారని, కోర్టులో ఇంజెక్షన్ ఆర్డర్ ఉన్నా కానీ బాసరలోని కొందరు నాయకుల అండదండలతో తమపై దాడులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానికంగా ఉండే ఓ ప్రైవేట్ అతిథి గృహంలో బాధితులు మీడియా ముందుకు వచ్చి మీడియా సమావేశంలో తమ గోడును వెళ్లబోసుకున్నారు. తమ భూమిని తమకిప్పించాలని మీడియా ద్వారా అధికారులను కోరారు.
ये हमको मारे, हम वहाँ से भाग के आए। इंजेक्शन आर्डर है तभी हमको मारे उन्होंने। जो मारने वाला का नाम है अफजर है, यासीन, मोइन, वाजिद, जिक्रिया, इन लोगों सब मारने आए। हम वहाँ से भाग के आए। हमारे पास वीडियो भी है, तो सबूत के वास्ते वीडियो भी है। तो हम
మాకు दर्द नहीं है जी बोलने।
ఇంజక్షన్ ఆర్డర్ను కూడా లెక్క చేయకుండా, కోర్టును ధిక్కరిస్తూ, పోలీసు వాళ్ళను కూడా లెక్క చేయకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా దోపిడీ చేసి డబ్బు దోచుకుంటున్నారు. దయచేసి ఇప్పుడు వీళ్ళందరూ మీడియా ముందుకు వచ్చారు, మీడియా మిత్రుల ముందుకు వచ్చారు. మాకు మీరే శరణ్యమని, మీరే దిక్కు అని వీళ్ళ ముందర రావడం జరిగింది. దయచేసి ఇక
हिस्ट्री आर्डर आने के बाद भी मेरे को ऐसा करे उन्होंने। मेरे को पुलिस स्टेशन में FR खो दी इनके नाम पे। फिर भी मेरे को सता रहे, गाँव में आया तो मार देता हूँ, ख़त्म कर देता हूँ बोल के बोल रहे। इन लोग वहाँ सब मिलके पुरानी ज़मीन है, दादा परदादा की ज़मीन है ये हमारी। हमारी ज़मीन पर कब्जा करके 20-25 साल से हम नहीं थे यहाँ पे। ज़बरदस्ती कब्जा करके बेचने के चक्कर में उन्होंने हम परसों बीज डालने गए तो बीज डालने नहीं दिए, बहुत मारे हमको।